హలో అందరికీ, welcome back to our channel Veekshu21.
ఇప్పుడు మేమైతే మా చిన్న బాబు అన్నప్రసన్న కోసం మా విలేజ్కి స్టార్ట్ అవుతున్నాము. ఈ లగేజ్ అంతా నేను కార్లో చదవడానికి తీసుకెళ్తున్నాను.
చూసారు కదా, మా హస్బెండ్ అయితే లగేజ్ అంతా కార్లో పెట్టడానికి అయితే వెళ్తున్నాడు. మా బాబు అయితే చాలా అల్లరి చేస్తున్నాడు. నేను కూడా వస్తా అని చెప్పేసి, లేదా ఒక బ్యాగ్ అన్నా ఇవ్వమని చెప్పేసి అంటున్నాడు. అసలు పిల్లలతో జర్నీ అంటే మామూలు విషయం అయితే కాదు. ఇంకా ముందు ముందు ఇంకెన్ని చుక్కలు చూపిస్తాడో చూడాలి. ఫైనల్ గా మేమైతే స్టార్ట్ అయ్యాము. అలా స్టార్ట్ అయ్యామో లేదో ఇంటి ముందు ఒక చిన్న యాక్సిడెంట్ అయితే అయ్యింది. మేము ఉండే ఇంటికి ఎదురుగా అయితే 4 వేస్ అయితే ఉంటాయి. ఒక వే నుండి కార్ వచ్చింది, ఇంకో వే నుండి బైక్ వచ్చింది. ఇద్దరు చిన్నగా అయితే గుద్దుకున్నారు. ఇంకా ఎవరికైతే ఏం కాలేదు. బట్ బైక్ మీద ఉండే బ్యాక్ సైడ్ కూర్చున్న అబ్బాయి అయితే కారు ముందైతే పడ్డాడు. సో తనకు కూడా ఏం కాలేదు, బట్ కొంచెం చిన్న డ్యామేజ్ అయితే అయ్యిందని చెప్పేసి వాళ్ళు గొడవ పడుతున్నారు. మా హస్బెండ్ మధ్యలో వెళ్ళి కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది, మీరు సైడ్కి వెళ్ళి డిస్కషన్ చేసుకుంటే కొంచెం ట్రాఫిక్ క్లియర్ అవుతుంది కదా అని చెప్పేశాడు. సో మేమైతే ఫైనల్గా స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, మా బాబు అయితే జర్నీని అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. చూసారు కదా, మంచిగా నోట్లో వేలేసుకొని ఎంత మంచిగా చూస్తున్నాడో. వీడికి నోట్లో ఏలుంటే చాలు, ఎక్కడికి తీసుకెళ్ళినా మంచిగా వచ్చేస్తాడు. అలా వెళ్తుంటే రీసెంట్గా ఎండలకి ఇక్కడ కొంపల్లిలో ఒక బస్సు అయితే ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా, సో ఆ బస్ అయితే కనిపించింది. సో నేను దాన్ని అయితే వీడియో తీసాను. ఇక్కడ చూడండి, మా బాబు అయితే చాలా ముద్దుగా బజ్జున్నాడు. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చిన్న బాబు అయితే డ్రైవింగ్ సెక్షన్ తీసుకున్నాడు. డ్రైవ్ చేయి నాన్న, డ్రైవ్ చెయ్యి. చూసారా, ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ని అయితే పెట్టుకున్నాం మేము. ఈ విధంగా అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఆగైతే మేము స్నాక్స్ తిన్నాం అన్నమాట. డాడీ చూడండి, ఇక్కడ లారీ మీద అయితే ట్రైన్ యొక్క వీల్స్ అయితే తీసుకెళ్తున్నారు. సో నాకైతే ఇప్పటి వరకు అయితే తెలియదు ఇట్లా వీల్స్ అయితే ఈ విధంగా అయితే తీసుకెళ్తారని చెప్పేసి. సో అక్కడ కూడా చిన్న క్లిప్ అయితే తీసాను, నాలా తెలియని వాళ్ళు అయితే చూస్తారని చెప్పేసి. అంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. ఎక్కు తొలిమెట్టు, కొట్టు కొండను ఢీ కొట్టు, నువ్వు నాలుకను బయటెట్టు, నోట్లో చేయెట్టు. ఫైనల్లీ మా మమ్మీ వాళ్ళదంటే నాదే అనుకో, వరంగల్. చూసారు కదా, ఇదే మా వరంగల్ రైల్వే స్టేషన్. చాలా బాగుంది కదా. వరంగల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. పక్కనే కొత్త బస్ స్టాండ్. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే గోవిందరాజుల స్వామి టెంపుల్, చాలా ఫేమస్. అలా కొంచెం ముందుకు వెళ్తా ఉంటే మనకు రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో వచ్చిన న్యూస్ ఉంది కదా, ప్రాణం తీసిన రూపాయి గొడవ అనేది ఇక్కడే. దానికి కొంచెం ముందుగా వెళ్తే అయితే మా మమ్మీ వాళ్ళ ఇల్లు అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఫైనల్లీ మా మమ్మీ అయితే వచ్చేసింది. మా చిన్నోడిని అయితే తీసుకుంది, నేనేమో పెద్దోడిని తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళాము.
సో ఇక్కడ నైట్ అయితే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే లేచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది వాళ్ళ మనవళ్ళని చూసుకొని. ఇక్కడ మేమైతే అందరం రెడీ అయిపోయి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు, మా అమ్మ, మా చిన్న అన్నయ్య, మా చిన్న వదిన, మా అల్లుడు. మా పెద్దన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే రావట్లేదు, వాళ్ళకి లీవ్ లేకపోవడం వల్ల. సో ఇక్కడ భద్రకాళి టెంపుల్ ఆపోజిట్ గా ఉన్న బంకులో అయితే మేము సిఎన్జి అయితే కొట్టించుకున్నాము. సో ఇలా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యింది. చూసారు కదా భద్రకాళి అమ్మవారు. మీలో ఎవరైనా భద్రకాళి టెంపుల్ కి వెళ్ళారా? వెళ్తే ఒక కామెంట్ అయితే చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది 25th floors అనమాట. ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఇప్పుడు మా పెద్దోడు డ్రైవ్ చేస్తున్నాడు అనమాట. చూడండి, ఎక్కడికి పోతున్నాం? తాత వాళ్ళ ఇంటికి. ఎక్కడికి చెప్పు తాత, ఎక్కడికి పోతున్నాం?
Say what you wanna say to me now. I wanna wake up with you in the morning. Something looking fake to me now. I wanna wake up with.
మేము ఇంటి దగ్గర తెచ్చుకున్న బాటిల్స్ అయితే అయిపోయాయి. సో ఇక్కడ పెట్రోల్ బంకులో అయితే వాటర్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, చాలా కూల్ గా ఉన్నాయని చెప్పేసి మా మమ్మీ అయితే బాటిల్స్ నింపుకురమ్మని మా అన్నయ్యకి అయితే చెప్పింది. సో వాడు అన్ని బాటిల్స్ అయితే నింపాడు. దాదాపుగా ఒక 4 బాటిల్స్ అయితే నింపాడు. లాస్ట్ కి నింపిన తర్వాత అక్కడైతే వాటర్ ఇక్కడే ఉండి తాగాలి, ఒకవేళ పడితే మాత్రం బాటిల్స్ లో పట్టుకుంటే మాత్రం 500 ఫైన్ అని అయితే ఉందంట. సో లాస్ట్ టైంకి చూసాడు. తర్వాత వచ్చేసి అంటున్నాడు 10 రూపీస్ బాటిల్ కోసం చూసుకుంటే ఇక్కడ 500 ఫైన్ కట్టాల్సి వచ్చేదని. సో మా అందరికీ ఇది ఫన్నీగా అనిపించేది, మేమైతే నవ్వుతున్నాము. ఒకవేళ దొరికితే మాత్రం 500 కట్టాల్సి వచ్చేది. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మేమైతే తొర్రూరులో ఆగాము. తొర్రూరు జంక్షన్లో అయితే మేము గారెలు ఇంకా సమోసాలు పునుగులు అయితే తీసుకున్నాము. అలా అవి తినుకుంటూ మేమైతే ఖమ్మంకి వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఖమ్మం ట్యాంక్ బండ్. ఇక్కడ ఎన్టీ రామారావు విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. అలా కొంచెం ముందుకు వెళ్తా ఉంటే మా చిన్నత్తయ్య చిన్న మామయ్య వాళ్ళ షాప్ అయితే కనిపిస్తుంది. ఇదే మా మామయ్య వాళ్ళ షాపు. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తున్న అతను మా మరిది.
ప్రభాస్ ఫ్యాన్, డైహార్డ్ ఫ్యాన్ అన్నమాట. సో మేము ఎప్పుడైతే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, ఆ షాప్కి పక్కన ఉన్న గల్లీలోనే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. ఇదే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఫైనల్గా మా అత్తయ్య అయితే బయటకు వచ్చేసింది. మా హస్బెండ్ ఇంకా మా అత్తయ్య, మా మమ్మీ అందరైతే లోపలికి వెళ్తూ వెళ్తున్నారు. చూసారు కదా, ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. మల్ల చెట్టుకు చాలా బాగుంది. అలా కాసేపు అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే కూర్చొని చాలా ఎంజాయ్ చేసాము. సో అత్తయ్య మాకైతే స్నాక్స్ ఇంకా థమ్స్అప్ అయితే తెప్పించింది. లంచ్ ప్రిపేర్ చేస్తా అంటే మేమే వద్దని చెప్పేసాము, వెళ్ళాలని చెప్పేసి. సో ఇక్కడైతే మేము కాసేపు అలా టైం స్పెండ్ అయితే చేసాము. మా చిన్నత్తయ్య నాకు మోదనకైతే బొట్టు పెట్టి డబ్బులు అయితే ఇచ్చింది శారీ తీసుకోమని. మా మమ్మీకి అయితే చీర పెట్టింది. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే ఎవరైనా ఇంటికి వస్తే ఇలా బొట్టు పెట్టి చీర పెడతారు. సో ఇక్కడ చాలా మల్లెపూలు ఉన్నాయి, తీసుకెళ్ళమని చెప్తే మేమందరం కోసుకొని అయితే ఈ కవర్ నిండా అయితే తీసుకెళ్ళాము. ఇక అక్కడ నుండి స్టార్ట్ అయ్యి మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అలా హాయ్ చెప్పేసి వాళ్ళని పలకరించి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఫైనల్ గా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా ఇద్దరు బుడ్డోళ్ళు అయితే చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. చాలా రోజుల తర్వాత బాబా మరదలు అయితే ఇలా ఆడుకుంటున్నారు. సో ఇక మార్నింగ్ లేచి అయితే ఫ్రెష్ అప్ అయితే అయ్యాము. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది మా కోళ్ళు. సో ఈ కోళ్ళు అయితే పొదుగుతున్నాయి అన్నమాట. సో గంప తీయాలి, ఇక్కడ గంప తీస్తే ఇంకో కోడి వచ్చి అయితే అందులో పొదుగుదామని అయితే వస్తుంది. సో నేనైతే గంప తీస్తున్నాను. ఒక కోడేమో గుడ్డు పెట్టడానికి అయితే పక్క దాంట్లో అయితే ఉంది, ఇంకొక కోడి అయితే గుడ్లు పొదగడానికి అయితే వస్తుంది. ఇక్కడ మా బాబుకి అయితే మంగళ స్నానం అయితే చేయించాం. ఇలా ఇంట్లోనే సింపుల్ గా వాటర్ లో కొద్దిగా పసుపు అయితే వేసాము, రోజ్ పెటల్స్ అయితే వేసాము. వీడు మా చిన్నోడు చూసారా, వాడికి నోట్లో వేలేసుకోవడం ఎంత ఇష్టమో. స్నానం చేపిస్తుంటే కూడా వాడు నోట్లో వేలేసుకునే ఉంటున్నాడు. మా మమ్మీ అయితే మా చిన్నోడికి స్నానం చేయించింది. చూసారు కదా, ఈ బాబుకే ఈరోజు అన్నప్రసన్న. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి వాడు కూడా అన్నం తినొచ్చు అన్నమాట. ఇలా చక్కగా స్నానం అయితే చేస్తాడు, అస్సలు అల్లరి చేయడు. చన్నీళ్ళు పోసినా పోసుకుంటాడు, వేడి నీళ్ళు పోసినా పోసుకుంటాడు. పెద్దోడిలా అయితే కాదు వీడు, చాలా ఇన్నోసెంట్ అండ్ క్యూట్ బాయ్ అన్నమాట. ఇక్కడ నేను ఫోటోషూట్ కోసం అయితే మా మమ్మీని ఆ రోజ్ పెటల్స్ అన్ని అయితే ఇట్లా పెట్టమని అయితే చెప్తున్నాను. ఇలా నా అని చెప్పేసి మా మమ్మీ అయితే తన ఓన్ క్రియేషన్ తోటి అయితే ఇలా పెట్టింది. నాకైతే మా బాబుని చూసినప్పుడల్లా అమ్మాయి అనే ఫీలింగ్ అయితే వస్తుంది. నాకు పాప పుట్టాలని అయితే బాగుండే, బట్ వీడిని చూస్తే మాత్రం నాకు ఆ ఫీలింగ్ అనేది అయితే అనిపించదు. వీడిని చూసినప్పుడల్లా నాకు పాపలానే అనిపిస్తాడు. సో చాలా క్యూట్గా ఉన్నాడు కదా, కొన్ని పిక్స్ అయితే తీసాను. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాడు మా క్యూట్ బాయ్.
ఎంత క్యూట్గా ఉన్నాడో. దిష్టి పెట్టకండి ప్లీజ్. వీడు మా అల్లుడు, వీడికి కూడా మంగళ స్నానం చేయించాం. చూసారు కదా, ఈ విధంగా మా అల్లుడికి ఇంకా మా వాడికి మంగళ స్నానాలు అయితే చేయించాం బాబు బొమ్మలు. ఇక్కడ మేమైతే రెడీ అయ్యి ముందుగా దేవుని పూజ అయితే చేసుకొని మా దేవతలకి ఇంకా మా గ్రామ దేవతలకి మా ఇంట్లో ఉండే దేవతలకి అయితే ముందుగా మొక్కుకొని అన్నప్రసన్నకైతే స్టార్ట్ అవుతామన్నమాట. ఫస్ట్ ఇంట్లో దేవతకైతే మేము మొక్కుకొని పూజ చేసుకున్నాము పొద్దున్నే. సో రెడీ అయితే వెళ్తున్నాము. ఈ విధంగా ఇక్కడికి రెడీ అయ్యి వెళ్ళిన మా హస్బెండ్ నేను అయితే బొట్టు పెట్టుకుంటాము. ఫైనల్గా నేను, మా మమ్మీ, మా అన్నయ్య, మా వదిన అందరం అయితే వెళ్తున్నాం. మా అత్తయ్య, మా మామయ్య, ఇంకా మా అత్తయ్య వాళ్ళ అమ్మ నాన్న అందరు కూడా ఫస్టే వెళ్ళిపోయారు. సో మేమైతే రెడీ అయ్యి సెకండ్ ట్రిప్లో మేము వెళ్తున్నాం అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మా బాబు అన్నప్రసన్న కోసం అయితే మేము అందరం వెళ్తున్నాము. చూసారా, ఇక్కడ మా చిన్నోడు అయితే చాలా క్యూట్ గా ఉన్నాడు కదా. వీడు వేసుకున్న గోల్డ్ మాత్రం వీంది కాదు, మా పెద్ద బాబుకు చేయించిన గోల్డ్. ఈ రింగ్స్ ఏమో మా చిన్నత్తయ్య ఇంకా మా మమ్మీ వాళ్ళు పెట్టిన గోల్డ్. చైన్ ఏమో ఒకటి మేము చేయించాము, ఇంకొకటి మా మమ్మీ వాళ్ళు పెట్టారు. అన్నప్రసన్నకైతే ఎవరిని ఎక్కువగా పిలవలేదు, ఎందుకంటే ఒకరికి పిలిస్తే ఇంకొకరిని పిలవకపోతే తప్పుగా అనుకుంటారని చెప్పి అయితే మా అత్తయ్య అయితే ఎవరిని పిలవలేదు. ఇంట్లో వరకు అయితే చేసుకున్నాము. చూసారు కదా, ఫైనల్లీ మేమైతే కొత్త స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. పచ్చని పొలాల మధ్య అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చూసారు కదా, మీలో ఎంతమందికి కొత్త స్వామి టెంపుల్ తెలుసో నాకైతే కామెంట్ చేయండి. చూసారా, ఇక్కడ మా పెద్ద బాబు అయితే మాకు ఎదురొచ్చాడు. ఇక్కడ ఒక పాపతో అయితే ఆడుకుంటూ ఉన్నాడంట చాలా సేపు. ఇక్కడ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఈ టెంపుల్ తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు నాకు తెలిసి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుందండి. మా అత్తయ్య వాళ్ళు అయితే రెగ్యులర్ గా వెళ్తారు ఈ టెంపుల్ కి. మా పెళ్ళైనప్పుడైతే మా అత్తయ్య మాకు కొడుకు పుట్టాలని అయితే కోరుకుందంట. సో మాకు ఫస్ట్ బాబు పుట్టినప్పుడు కూడా వచ్చాము. మా పెద్ద బాబుకు కూడా ఇక్కడే అన్నప్రసన్న చేశాము. మా చిన్న బాబుకు కూడా ఇక్కడే అన్నప్రసన్న చేద్దామని చెప్పేసి అయితే నేను మొక్కుకున్నాను. అందుకే హైదరాబాద్ నుండి అయితే మా విలేజ్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్లో అయితే వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతాయని అయితే అందరూ నమ్ముతారు. సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం అయితే చాలా మందికి అయిందని అయితే తెలుసు. మీకు కూడా ఏమైనా తీరని కోరికలు ఉంటే ఈ టెంపుల్కి వచ్చి అయితే దర్శించుకోండి, తప్పకుండా కోరికలు అయితే నెరవేరుతాయి. ఇక్కడ అన్నప్రసన్నకు కావాల్సిన సామాన్లన్నీ అయితే మా అత్తయ్య మామయ్య వాళ్ళైతే ముందే తీసుకెళ్లారు. ఇక్కడ దేవుడికి అయితే ఫస్ట్ అయితే పాలు పొంగిచ్చి పరమాన్నం అయితే వండుతారు. అందరూ అయితే మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఫైనల్ గా మేము కూడా వచ్చేసాం కాబట్టి ఇక దేవుడిని దర్శించుకొని అన్నప్రసన్న కార్యక్రమం అయితే స్టార్ట్ చేయడం. ఇక్కడ అయ్యగారు కూడా మా కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇక్కడ చూసారు కదా, దేవుడైతే ఇలా ఉంటాడు. ఇక్కడ బాలస్వామి అన్నమాట, చిన్న వెంకటేశ్వర స్వామి అన్నమాట. కొండ మధ్యలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అయితే మేము ఇలా పూజ చేసుకుంటాము. ఒక చిన్న 3 రాయలను అయితే తీసుకొని వాటిని వాటర్తో అయితే కడిగి శుభ్రం చేసుకొని వాటిని ఈ విధంగా 3 వెంకటేశ్వర స్వామి నామాలుగా అయితే మేము కొలుస్తూ పసుపు కుంకుమలతో అయితే ఈ విధంగా పూజించుకొని ఒక విస్తరాకులో మనము ఏదైతే నైవేద్యంగా ఇక్కడ పాలు పొంగిచ్చి నైవేద్యం అయితే చేసుకున్నామో దాన్ని ఇక్కడ పెట్టి దేవుడికి అయితే సమర్పించి ఈ విధంగా పూజ చేసుకుంటాము. చూసారు కదా, పైన వెంకటేశ్వర స్వామి నామం రాసి ఆ 3 రాయలనే వెంకటేశ్వర స్వామి నామాలుగా అనుకుని అయితే పూజ చేసుకుంటాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే మొక్కుతున్నాడు. ఇక మొక్కిన తర్వాత ఈ గుడి చుట్టూ అయితే ఒక ప్రదక్షిణ చేయాలి. ఇక్కడ చాలా మంది చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకుంటారు. చూసారు కదా, చాలా పవర్ఫుల్ దేవుడు విధంగా అయితే ఉంటుంది. పచ్చని పొలాల మధ్య అయితే ఉంటుంది. చాలా చల్లని గాలి అయితే వస్తుంది ఇక్కడ. చాలా పీస్ఫుల్ గా కూడా ఉంటుంది. మా అన్నయ్య వదిన అయితే చాలా ఎంజాయ్ చేశారు. చాలా బాగుంది ప్లేస్ అనేది. చాలా సంతోషపడ్డారు వాళ్ళు. చూసారు కదా, వాళ్ళు కూడా ఫైనల్ గా దేవుడిని అయితే మొక్కుకున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరు మొక్కుకున్న తర్వాత అయితే మేము ప్రదక్షిణల కోసం అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చాలా మంది ఈ విధంగా అయితే నామాలుగా కొలుసుకొని అయితే పూజ చేసుకుంటారు. ఇప్పుడు మేమైతే ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. చాలా మంది భక్తులు అయితే తలనీలాలను కూడా ఇస్తారు. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తున్న గదిలోనే తలనీలాలు అయితే తీస్తారు. ఇక్కడ మనకైతే రామయ్య దేవుడు అయితే కనిపిస్తారు. ఈ రామయ్య దేవునికి మనము పసుపు కుంకుమ ఇంకా కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు. ఇంకా పూలు అగరబత్తి అయితే వెలిగించి దేవుణ్ణి అయితే పూజిస్తారు.
అందరూ ఒకసారి గోవిందానండి. గోవింద. కొత్త స్వామి గోవిందా.
స్వామి గోవిందా గోవిందా.
ఇలా మా ప్రదక్షిణ అయితే అయిపోయింది. చూసారు కదా, గుడి చుట్టూ ప్రాంగణం అంతా ఎంత బాగుందో. పచ్చని పొలాల మధ్య ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చల్లని గాలి అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ మా బాబు అన్నప్రసన్న కోసం తీసుకొచ్చిన పూజ సామాగ్రి అంతా అయ్యగారికి అయితే ఇచ్చాము. ఇక్కడ మా బాబు అన్నప్రసన్న కోసం పూజ చేస్తారు కదా, సో ఇక్కడ అన్నీ సిద్ధం చేస్తున్నారు. మా బుడ్డోడైతే వాళ్ళ జేజుతో చక్కగా కూర్చొని ఆడుకుంటున్నాడు. ఇప్పటికే వీడియో ఫుల్ లెంత్ అయింది కాబట్టి మా బాబు అన్నప్రసన్న ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మా బాబునైతే అందరూ బ్లెస్ చేయండి. Thank you for watching. Bye bye.